ప్రియమైన వర్లారా, ప్రభువైన యేసు క్రీస్తు నామములో అందరికీ వందనాలు. మరి ఈ దినం కూడా మన యొక్క బైబిల్ వాక్య ధ్యానం కొరకే మిమ్మల్ని అందరినీ కూడా యేసుక్రీస్తు ప్రేమతో ఆహ్వానిస్తుంటున్నాను. మరి ఈ దినం మన యొక్క వాక్య భాగము లూకా సువార్త తొమ్మిదో అధ్యాయము ఇరవై నాలుగో వచనం చదువుతానండి. లూకా సువార్త తొమ్మిదో అధ్యాయం ఇరవై నాలుగో వచనం. తన ప్రాణమును రక్షించుకొనగోరువాడు దానిని పోగొట్టుకొనును, నా నిమిత్తము తన ప్రాణమును పోగొట్టుకునివాడు దానిని రక్షించుకొను. ఇక్కడ చూసినట్లయితే ఒక స్టేట్మెంట్ మనం గమనిస్తుంటున్నాం. యేసు ప్రభు చెప్పేటువంటి ఒక స్టేట్మెంట్ ఏంటంటే, తన ప్రాణమును రక్షించుకొనగోరువాడు. అందరూ కూడా ప్రాణము రక్షించుకోవాలనేటువంటిదే ఉంటుంది. ఎవరు కూడా మరి నశించిపోవాలనేటువంటి ఎవరికి ఇష్టం లే. అయితే ఆ విధంగా మరి తన ప్రాణమును కాపాడుకోవాలంటే ఏం చేయాలంటున్నాడంటే, ఇక్కడ నా నిమిత్తము ప్రాణం పోగొట్టుకున్నవాడు దాన్ని రక్షించును. నా నిమిత్తం. కాబట్టి ప్రాణం యొక్క విలువ ఏంటి అనేటువంటి కార్యాన్ని మనం ఇక్కడ గమనించినట్లయితే ఒక చిన్న ఉపమానం చెప్తుంటున్నాడు యేసు ప్రభు. ఏంటి ఉపమానం అంటే, లూకా సువార్త పన్నెండో అధ్యాయము పదహారు వచనములో, ఒక ధనవంతుని భూమి సమృద్ధిగా పండెను, అతడు నా పంట సమకూర్చుకుంటకు స్థలము చాలదు గనుక నేనేమి చేతును, విస్తారముగా నేను నా కొట్లను విస్తరింపజేసి గొప్పగా కట్టించి అందులో నా ధాన్యమంతా కూడా సమకూర్చి నా ఆస్తిని సమకూర్చున్నాడు. నా ప్రాణముతో, ఆ ధనవంతుడు ఏమంటున్నాడు, తన ప్రాణంతో నా ప్రాణము అనేక సంవత్సరాలకు నీకు ఆహారం ఉంది కాబట్టి తినుము, సుఖించు, తాగు అంటాడు. కాబట్టి తిని త్రాగి సుఖించు, ఇంకా నీకేమీ కొరత లేదన్నట్లు ఆ యొక్క ధనవంతుడు అనుకుంటున్నాడు. అప్పుడు దేవుడు అన్నాడట, వెరివాడా, ఈ రాత్రి నీ ప్రాణం అడుగుచున్నాను, నీవు సిద్ధపరిచినవి యవన ఎవని వగునని అతనితో అన్నాడు. కాబట్టి ఇది ఒక ప్రశ్న. మనం కూడా విస్తారముగా మనము ఏదో సంపాదించాలా, సమకూర్చుకోవాలా ఆస్తిని అంతా, మరి సంతోషించు, తిను, త్రాగు, ఉత్సహించు, ఇష్టం వచ్చినట్టు జీవించు అనేటువంటి కార్యాన్ని ఈ లోకంలో కొంతమంది ధ్యేయముగా కలిగి ఉంటారు. అయితే ఒకటి, ఎంతకాలం జీవిస్తాం ఈ లోకంలో? ఎంతకాలం? ఎప్పుడైనా కూడా పుట్టినవాడు గిట్టక సావదు. మరి దాని తర్వాత ఏంటి? అందుకొరకే యేసు ప్రభు చెప్తుంటున్నాడు, ఈ రాత్రి నీ ప్రాణం పోతే నువ్వు సంపాదించిందంతా ఎవరికి అవుతాయి? ఆలోచన చేసుకో. కాబట్టి ఏం చేయాలా? మరి చూసినట్లయితే తన ప్రాణమును రక్షించుకొనగోరువాడు నా కొరకే ఈ ప్రాణం. కాబట్టి మన ప్రాణం యొక్క విలువ బహు గొప్పది అనేటువంటి కార్యాన్ని యేసు ప్రభు ఇక్కడ మరి తెలియపరుస్తుంటున్నాడు అనమాట. కాబట్టి మనం ఈ లోకములో ఉండేటువంటి ఆస్తి మీదనే మన యొక్క మరి మనసంతా నింపుకున్నట్లయితే మనము మరణించిన తర్వాత మన ఆత్మ మరి నరకంలోకి పోయేది ఉంటుంది. కాబట్టి దేవుడు దాని కొరకు ఒక మార్గం ఏర్పరిచినాడు. ఏంటి? జీవములోనికి పోయేదానికి ఒక మార్గం. అందుకొరకే ఇక్కడ చూస్తున్నాము, రోమీయులకు రాసేటప్పుడు అపోస్తలుడైన పౌలు అంటాడు ఆరో అధ్యాయంలో పదకొండవ వచనంలో, మరి మీరు పాప విషయమై మృతులైతిరి, అయితే దేవుని విషయమై క్రీస్తు యేసునందు సజీవులగుటకు మిమ్మల్ని మీరే ఎంచుకొనుడి. కాబట్టి ఇక్కడ ఉండే ఒక తాత్పర్యం ఏంటంటే మనము చనిపోయిన వారముగా ఉండవలసిన దేని విషయము? పాప విషయం. ఎందుకంటే మనం పాపం చేయడం ద్వారా మరణం సంభవిస్తుంది, మరణం ద్వారా అటువంటి మరణం ద్వారా నరకం ప్రాప్తం. అయితే నిత్య జీవం మనకు కావాలంటే, మోక్షం మనకు కావాలంటే ఏం చెప్పబడుతుంది ఇక్కడ? మరి మనము పాపం కొరకై మరణించి మరి యేసుక్రీస్తులో మనం సజీవులుగా ఎంచుకోవాలి. కాబట్టి క్రీస్తు యేసును మనం విశ్వసించిన ఎడల, ఒకడు నాయందు ఉన్న ఎడల వాడు నూతన సృష్టి అంటున్నాడు. కాబట్టి ఆయనను అంగీకరించినట్లయితే, యేసు ప్రభువును సొంత రక్షకునిగా అంగీకరించినట్లయితే ఎట్లాగుంటున్నామంటాడు ఇక్కడ? దేవుని విషయమై క్రీస్తు యేసును సజీవులుగా మిమ్మల్ని మీరు ఎంచుకునుడి. కాబట్టి మన జీవితం అనేటువంటిది మన కోసం మనం జీవిస్తే చనిపోతే నిత్య నరకానికి పోతాం. అయితే దేవుని కొరకై మనం జీవిస్తే మనం చనిపోయినా కూడా ఆయన యొక్క రాజ్యములో ఉంటాము, ఆయన సన్నిధిలో ఉంటాము అనేటువంటిది దీని తాత్పర్యం. అట్లాగే మరి రోమీయులకు రాసిన పత్రికలోనే పద్నాలుగో అధ్యాయంలో అపోస్తలుడైన పౌలు ఏమంటాడంటే ఏడు ఎనిమిది వచనాల్లో, మనలో ఎవడునూ తన కోసమే బతుకుడు, ఎవడునూ తన కోసమే చనిపోడు. మనం బ్రతుకుటను బ్రతుకును ప్రభు కోసమే బ్రతుకుచున్నాము, చనిపోయినను ప్రభు కోసమే చనిపోయి. కాబట్టి మనం బ్రతికినను చనిపోయినను ప్రభు వారమై ఉన్నాము. ఇది మన యొక్క తాత్పర్యమై ఉండాలి. కాబట్టి ఒక విశ్వాసి, ఒక క్రైస్తవుడా, నీవు యేసు ప్రభువును విశ్వసించినట్లయితే మన యొక్క జీవిత ధ్యేయం ఏంటంటే మనం బ్రతికినా కూడా ప్రభు కోసమే, చనిపోయినా కూడా ప్రభు కోసమే. ఇటువంటి యొక్క మరి ఎయిమ్ మనం కలిగిన వారు, అంటే ఇటువంటి యొక్క మరి గురి మనం కలిగిన వారుగా ఈ లోకములో ఏం చేయాలా? క్రీస్తు కోసరం మనం జీవించవలసి అనుకుంటున్నాం. ఆయన కోసరం అంటే అర్థం ఏంటి? ఆయన మరి రక్షణను మనం ప్రకటించేదాని కొరకై, సువార్తను ప్రకటించేదాని కొరకై, ఆయన సమాధానాన్ని ప్రకటించేదాని కొరకై, క్రీస్తు యేసులో మనకు ఏర్పరచబడిన ఆ నిత్య మార్గమైనటువంటి మోక్ష మార్గాన్ని ప్రకటించేదాని కొరకై మనం ఈ లోకంలో జీవిస్తుంటున్నాం కదా. కాబట్టి మనకి జీవితం ఎట్లాగుంటుంది, విశ్వాసిగా లేక క్రైస్తవుగా అనేటువంటిది మనం పరిశీలించుకోవాల్సిన విషయంగా ఉంటుంది. అట్లాగే కొరింథీయులకు రాస్తూ అపోస్తలుడైన పౌలు ఏమంటాడంటే రెండో కొరింథీయులకు ఐదో అధ్యాయము పదిహేను వచనంలో ఏమంటున్నాడు ఇక్కడ? పద్నాలుగు వచనం కూడా చదువుతాను. క్రీస్తు ప్రేమ మనలను బలవంతం చేయుచున్నది, ఏలైనగా అందరి కొరకు ఒకడు మృతి పొందెను కనుక అందరము మృతి పొందితిరనియు, జీవించువారిక మీదట తమ కొరకు కాక తమ నిమిత్తము మృతి పొంది తిరిగి లేచిన వాని కొరకే జీవించుట ఆయన అందరి కొరకు మృతి పొందినని నిశ్చయించుకొనుచున్నాము. కాబట్టి ఆయన మన కొరకే మరి మరణించుంటున్నాడు కాబట్టి మనకు జీవం ఉంటున్నది. కాబట్టి ఆయన మరణము ద్వారా మనకు జీవము. ఇది దేవుడు ఏర్పరిచినటువంటి మార్గం అన్నమాట. కాబట్టి మనందరి నిమిత్తమై ఆయన ఏమయ్యాడు? మరి మరణించిన వాడుకుంటున్నాడు. మనందరి పాపల నిమిత్తమై ఆయన శిలువ మాను మీద వేలాడిన వాడుకుంటున్నాడు, మరణించిన వాడుకుంటున్నాడు, భూస్థాపన తిరిగి లేచిన వాడుకుంటున్నాడు. అటువంటి క్రీస్తు యందు విశ్వాసం ఉంచి మనం ఈ లోకంలో జీవించవలసి వారుకుంటున్నాం. కాబట్టి ఎవరు తమ కోసం తను జీవించరు, కానీ క్రీస్తు కోసమే మనం ఎప్పుడైతే ఆయన కోసం మనం జీవిస్తామో ఆయన అప్పుడు మనకేం చేస్తాడు? నిత్య సమాధానంతో మనం నింపేవాడు కూడా, దినదినం ఆయన కృపతో మనం నింపేవాడు ఉంటున్నాడు. అందుకొరకే అదే నాలుగో అధ్యాయంలో పదకొండు వచనంలో ఏమంటున్నాడు ఇక్కడ? ఏలయనగా యేసు యొక్క జీవము జీవము కూడా ఈ మర్త్యమైన శరీరమందు ప్రత్యక్షపరచబడినట్లు సజీవులమైన మేము ఎల్లప్పుడూ యేసు నిమిత్తము మరణమునకు అప్పగించుకుంటున్నాము. కాబట్టి సజీవులమైన మేము మరణమునకు అప్పగించుకుంటున్నాము అంటే యేసు కొరకే మనము శ్రమపడుతున్నాము. ఆయన కొరకే నిందలు అవమానములు, ఎందుకంటే ఆయనే మన కొరకే నిందలు అవమానములు దెబ్బలు తిన్నాడు శిలువలో. ఆయన యొక్క మరి బాధల్లో కొన్నైనా కూడా మన జీవితాల్లో ఏర్పడినప్పుడు దాన్ని ఎట్లా ఉండాలా? సంతోషించవలసి అనుకుంటున్నాము. ఇది మరి క్రైస్తవ జీవితం యొక్క రహస్యం. ఆయన కొరకు శ్రమపడుట అనేటువంటిది, ఆయన కొరకు శ్రమపడినట్లయితే ఆయనతో కూడా మనము ఏలే వాళ్ళం కొంటున్నా అంటున్నాడు మరి రోమీయులకు రాసిన పత్రికలో. కాబట్టి మనం ఆయన కొరకు శ్రమపడుట అనేటువంటిది ప్రాముఖ్యమైన కార్యము. అది మన జీవితంలో ధ్యేయము, మన జీవిత భాగమైంటుంది. అట్లాగే గలతీయులకు రాసిన పత్రిక రెండో అధ్యాయము చూడండి పంతొమ్మిది ఇరవై వచనాల్లో, నేనైతే దేవుని విషయమై జీవించు నిమిత్తం ధర్మశాస్త్రం ఉన్న ధర్మశాస్త్ర విషయమై చచ్చినవాడని అంటున్నాడు. కాబట్టి అపొస్తలుడు పౌలు ఏమంటాడు? నేను చచ్చినవాడను. ఎందుకొరకు చచ్చినా ఈ లోకానికంటే మరి దేవుని విషయమై జీవించేదాని కొరకే. ఇక నేను క్రీస్తు కూడా సిలువ వేయబడి ఉన్నాను, ఇక జీవించేవాడు నేను కాను, క్రీస్తే నా యందు జీవించుచున్నాడు. నేను ఇప్పుడు జీవించే జీవితం కూడా మరి నన్ను ప్రేమించి నా కొరకై తను తాను అప్పగించుకున్న దేవుని కుమారుడు క్రీస్తు యేసుని యొక్క విశ్లేషణ విశ్వాసము ద్వారా జీవిస్తున్నాను. కాబట్టి ప్రేమైన సోదర సోదరి, మన జీవితం యొక్క ధ్యేయము, మన లక్ష్యము, మన గురి ఆ విధంగా ఉండాలి. మనము ఆయన కొరకే జీవించవలసి, ఎందుకంటే ఆయన మన కొరకు మరణించినాడు కాబట్టి ఆయన మరణం ద్వారా మనకేం దొరికింది? జీవం దొరికింది. కాబట్టి ఆయన ఏమంటున్నాడంటే, ఒకడు మరి నా కొరకే మరణించినట్లయితే వాడు జీవించేవాడు ఉంటున్నాడు, నిత్య జీవం కలిగిన వాడు. కాబట్టి నిత్య జీవము క్రీస్తు యేసు ద్వారా, ఆయన విశ్వాసం ఉంచడం ద్వారా, ఆయన నిరీక్షణ ఉంచడం ద్వారా మనము జీవితము మరి నిత్య జీవనకు మార్గముగా ఏర్పడేదిగా ఉంటుంది. ప్రభు తన వాక్యం ఆశీర్వదించునుగాక.